అందరికీ నమస్కారం. నిన్న మనం ఢిల్లీలో జరిగినటువంటి ఘటన, ఆ సంఘటన ఉగ్రవాదుల దాడి కాకుండా ఉంటే మంచిది, అది దేశానికే చాలా మంచిది అని చెప్పేసుకొని మనం భావించాం. అలా జరగకూడదు అనుకున్నాం. కానీ ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది. ఈరోజు ఉగ్రవాదుల దాడి చాలా పెను ప్రమాదానికి, మన దేశానికి మాయన మచ్చగా మిగిలిపోతుంది. ఇది ఇప్పుడే మొదటిసారి కాదు, గతంలో కూడా పహల్గాం, పుల్గాం ప్రాంతాల్లో కూడా ఈ ఉగ్రమూకల దాడి, వీళ్ళు చేసినటువంటి అరాచకాలు అన్నిటిని కూడా మట్టు పెట్టాం, అంతం చేసాం, ఇంకా నిర్మూలన చేసాం, తిరగలేదని చెప్పేసుకుని ఎన్నెన్నో ఈ ప్రభుత్వాల మాటలు చెప్పాయి. మాటలు కోటలు దాటాయి కానీ అవి ఆచరణకు సాధ్యం కాలేదు. కనుకనే ఇప్పుడు మళ్ళీ తిరుగుబాటు చేసి వాళ్ళు కూడా మంచి రద్దీ ప్రాంతాల్లో ఈ ఉగ్రముఖులు అవసరమైనటువంటి బాంబులు వగైరాలు అన్నింటిని కూడా తీసుకొచ్చి పేల్చడం జరుగుతుంది. మరి ఉగ్రవాదులను నిర్మూలన చేసాం, వాళ్ళు అంతం చేసాం, మనకి తిరగలేదని చెప్పేసి కొంచెం చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు, మరి ఇంటెలిజెన్స్ వర్గాలు ఏం చేస్తున్నాయి? ఏం తెలీదా? ఎందుకు తెలీదు? తెలుస్తాయి, ఖచ్చితంగా తెలుస్తాయి. మరి ఈరోజు జరిగినటువంటి ఈ ఘాతుకాల వల్ల దేశ విదేశాల్లో కూడా మనకి ఒక మాయన మచ్చగా, మనకి అభివృద్ధి శూన్యంగాను అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడవలసినటువంటి పరిస్థితి ఈ దేశానికి దాపురిస్తూ ఉంది. మరి వాళ్ళు నిర్మూలించకపో నిర్మూలించాం, అంత అంతం చేసాం, పంతంతో అది అంతం చేసామని చెప్పేసి కేవలం మీరైతే మావోయిస్టుల మీద ఇలా దాడులు చేసి నిర్మూలన చేయగలరు. కానీ మరి ఇలాంటి ఉగ్ర ఉగ్రవాదుల్ని మాత్రం మట్టి పెట్టేలో, ఉగ్రవాదులను నిర్మూలన చేయటంలో కూడా ఈ ఈ యొక్క ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మరి దీన్ని అంగీకరించాలి, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అంగీకరించాలి. కారణం ఏంటంటే ఇప్పటికే రెండు మూడు దఫాలు మన పైన వాళ్ళు మాటు వేసుకుంటూ అతి జాగ్రత్తగా దాడులు జరుపుతూ ఉన్నారు. అలాంటి దాడులు జరిపినటువంటి వారి పైన మరి గతంలో కూడా ఎన్నో ప్రచారాలు చేసాం, మనకు మనమే ప్రచారాలు చేసుకున్నాం, మనం చాలా చేసాం, వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి దాడులు చేసాం, వాళ్ళు నిలువరించాం, వాళ్ళు పూర్తిగా నిర్మూలన చేసామని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు జరిగిన సంఘటన ఏంటి? అసలు ఈ సంఘటనకు బాధ్యులు ఎవరు? ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. ఎట్టి ఎట్టి పరిస్థితులు కూడా ఇది ప్రభుత్వ పాలన వైఫల్యం, ఇంటెలిజెన్స్ వర్గాల వారి వైఫల్యం ఖచ్చితంగా అంగీకరించక తప్పదు. దీనివల్ల దేశ ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకుని జీవిస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలా.